Hello hi friends, welcome to my world my kitchen. ఎప్పుడు దిష్టి తీయడానికే వాడే బూడిద గుమ్మడికాయతోటి ఈరోజు టేస్టీ వడలు ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పైకి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే వడలు ఈరోజు నేను మీకు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ దిష్టి తీయడానికి వాటికి మాత్రమే పూజల్లో మాత్రమే ఉపయోగిస్తారు. అలా కాకుండా ఈరోజు నేను మీకు ఈ బూడిద గుమ్మడికాయతోటి టేస్టీ వడలు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బూడిద గుమ్మడికాయ అన్నారు కదా, చూడండి పైనంతా ఎలా బూడిద బూడిదగా ఉందో, చేయి నిండా బూడిద కూడా అయిపోయిందండి. దీన్ని మనం ఎప్పుడైనా కానీ కత్తితోటి కోయకూడదు అంట. ఇది పెద్దల నుంచి వస్తున్న మాట. ఖచ్చితంగా పగలగొట్టాలండి గుమ్మడికాయని. ఎందుకు పగలగొట్టాలనే విషయం మనకు కూడా తెలియదు. కాకపోతే ఒకప్పుడు స్టీల్ చాకులు లేకపోవటం వల్ల ఇనుప చాకులతోటి కత్తిపీటలతోటి కోయడం వల్ల దీని టేస్ట్ మారిపోతుందనే ఇదితోటి దీన్ని ఎప్పుడైనా కానీ పగలగొట్టాలి అని ఒక పద్ధతిగా పెట్టారనమాట. అంతేనండి, దానికి మించింది వేరే అయితే ఏమీ లేదు. దీన్ని అయితే నేను పగలగొట్టాను. కరెక్ట్గా అయితే పగలలేదు, బట్ అటు ఇటుగా పగిలింది కానివ్వండి, చాలా స్ట్రాంగ్గా ఉందండి. దీంట్లో ఉన్న విత్తనాలు చూసారా ఎంత గట్టిగా ఉన్నాయో, కానీ వాటర్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి. ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీర ఉష్ణోగ్రతని చల్లబరుస్తుందన్నమాట. ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడం వల్ల కూడా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. మన వెయిట్ లాస్ అవ్వటానికి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలాంటి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న బూడిద గుమ్మడికాయతోటి మనం ప్రతి ఒక్క రెసిపీని ప్రిపేర్ చేసి ఈజీగా వాడేసుకోవచ్చు అనమాట. మన హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ని అందిస్తుంది. దీన్ని పగలగొట్టిన తర్వాత విత్తనాలన్నీ తీసేసి ఇందులో ఉన్న దీనిపైన ఉన్న తొక్కని ఇలా తీసేసుకోవాలండి. ఇది కొంచెం మందంగానే ఉంటుంది, బట్ కొంచెం లోపలికి క్లీన్గా తీసేసుకోవాలన్నమాట. ఇలా ఈ ముక్కలన్నీ కట్ చేసిన వాటన్నిటిని ఇలా తొక్కలన్నీ తీసేసుకొని వాటర్ తోటి క్లీన్గా కడుక్కోవాలండి. నీట్గా కడిగేసిన తర్వాత దీన్ని మనం తురుముకోవాలన్నమాట. మనం వేసేది వడలు కాబట్టి వీటిని సన్నగా అంటే సన్నగా తురుముకోవాలండి. కొబ్బరి తురుముకునే దాంతో ఉంటుంది కదా, సన్నగా తురుముకోవాలి. మిక్సీ పట్టకూడదు, పీసెస్గా కూడా కట్ చేయకూడదు. వాటర్ తోటి క్లీన్గా కడిగిన తర్వాత చూస్తున్నాను కదా, ఇలా ఈ సన్నగా ఉండే వాటితోటి ఇలా మొత్తం సన్నగా తురుముకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తురుముకోకుండా కట్ చేసామా మనకి వడలు అస్సలు రావు. అలాగని పేస్ట్ చేసినా కానీ వడలు పర్ఫెక్ట్గా ఉండవన్నమాట. ఇలా తురుముకోవటం వల్ల మాత్రమే మనకు వడలు క్రిస్పీగా టేస్టీగా రెడీ అవుతాయి. అసలు బూడిద గుమ్మడికాయతోటి వడలు ఏంటండి అనుకుంటున్నారా? ఈ స్మెల్ అనేది మనకి ఎక్కడా తెలియదండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే రెడీ అవుతాయి వడలు. చూసారా, ఇలా అన్నీ మనం తురుముకోవాలి. మనం తీసుకున్న ముక్కలన్నీ తురిమేసాను చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. ఇందులో వాటర్ చూసారా ఎంత ఎక్కువగా ఉందో. సో మనకి ఇంత వాటర్ అయితే అవసరం లేదండి. దీన్ని ఒక మంచిగా ఒక క్లాత్ తీసుకొని నేనైతే ఒక కర్చీఫ్ తీసుకుంటున్నాను. ఈ కర్చీఫ్లో తురిమినదంతా వేసేసి గట్టిగా పిండేసుకోవాలన్నమాట. లేకపోతే ఈ వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేయటము, ఆయిల్లో వేయంగానే విడిపోవటము జరుగుతుంది. సో చూసారు ఒక్కసారి మనం జస్ట్ ఇలా వేసి పిండంగానే ఎంత వాటర్ వస్తుందో. వాటర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి బూడిద గుమ్మడికాయలో. ఇది మాత్రం అస్సలు ఎక్కడా మిస్ చేయకండి. తురమటం ఒక వంతు అయితే నీళ్లు వడకట్టడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. దీన్ని స్కిప్ చేశారంటే మాత్రం మీకు వడలు అస్సలు రావు. చూసారా ఎన్ని వాటర్ అయితే వచ్చినాయో. ఇలా గట్టిగా పిండేసిన తురుముని మరొక గిన్నెలోనైతే తీసేసుకుందాం. చూసారా ఎంత గట్టిగా ముద్దలాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని మనం చేత్తోటి కొంచెం స్మాష్ లాగా చేసేసుకుందాం, విడగొట్టేసుకుందాం. అయినా కానీ ఇందులో వాటర్ ఉంటుందండి. మనం ఎక్కడ ఇది కలిపేటప్పుడు వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ అనేది యూజ్ చేసామంటే మనకు వడలు పర్ఫెక్ట్గా రావు. ఓకేనా. ఇప్పుడు దీంట్లో ఒక ఫోర్ స్పూన్స్ అయితే శనగపిండి అండి, అదే బేసన్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఆ తర్వాత అలాగే ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. మంచిగా కరకరలాడుతూ వస్తాయన్నమాట అప్పుడే. ఆ తర్వాత ఒక వన్ కప్ అంటే ఒక రెండు పెద్ద సైజ్ ఉల్లిగడ్డలను సన్నగా తరిగి వేసుకోవాలండి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. వాటితో పాటు కొత్తిమీర, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వాము, మరి కొంచెం కారము, ఇంకా కొంచెం పసుపు, వీటితో పాటు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసుకొని కొంచెం స్పూన్ తోటి ఇలా కలిపేసుకున్న తర్వాత చేత్తోటి మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. మంచిగా ప్రెస్ చేస్తూ కలపాలి. పిండి ఎక్కడ లూజ్ అయితే అస్సలు ఉండకూడదు, గట్టిగా ఉండాలి. అప్పుడే మనకు వడలు పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. మనం బూడిద గుమ్మడికాయ తురుముని గట్టిగా పిండేసాం కదండి, వాటర్ అనేవి ఉండవు. ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకోవాలని మాత్రం అనుకోకండి. మనం అంతా గట్టిగా పిండినప్పటికీ కూడా ఆ తురుములో ఇంకా మనకి వాటర్ అనేది ఉంటుంది. సో దీంట్లో మనం ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయకూడదు. యాడ్ చేయకుండా ఇలా గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకొని ముద్ద పెట్టేసి ముద్దలా చేసుకుంటే ముద్దలా వచ్చేయాలి. చేత్తోనే అదుముకుంటే వడలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా పిండి మిశ్రమాన్ని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇప్పుడు ఒక గిన్నెలో చేతికి వాటర్ అద్దుకొని మనం తీసుకున్న పిండి మిశ్రమాన్ని ఒక చిన్న ముద్దలాగా తీసుకోవాలండి. ఒక చిన్న ముద్దలాగా తీసుకొని చేత్తోనే వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక కవరో ఏదో ప్యానో ఏదో ప్లేటో తీసుకొని ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ చేత్తో అలా వడలాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటే వడ షేప్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం కూడా అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటేనే మనకి వడలు లోపల కూడా మంచిగా కుక్ అవుతాయండి. పైకి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా క్రంచీగా టేస్టీగా రెడీ అవుతాయి వడలు. రెండు వైపులా అంటే ఇది మనం తిప్పేటప్పుడు కూడా మంచిగా కుక్ అయిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే వడ అనేది చిదురు చిదురు అయిపోయి విడిపోతుంది. సో పచ్చిగా ఉన్నప్పుడు టర్న్ చేయకండి, కుక్ అయిన తర్వాత మాత్రమే టర్న్ చేయాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. చూసారా, మన వడలైతే మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రెండు వైపులా టర్న్ చేసుకొని కాల్చుకుంటూ వీటిని ఒక్కొక్కటిగా తీసేసుకోవాలండి. ఏదైతే ఎక్కువగా మనం కాలిందో దాన్ని అయితే మనం వెంటనే ప్లేట్లోకి, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారా, టేస్టీగా ఉండే వడలైతే ఈజీగా రెడీ అయితే చేసేసుకున్నామండి. ఈ బూడిద గుమ్మడికాయ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎక్కడ వీటిని వదలకండి. ఒకప్పుడు మాత్రం చాలామంది అంటారు బూడిద గుమ్మడికాయ అంటే ఓన్లీ దిష్టి తీయటానికి మాత్రమే, పూజలో పెట్టుకోవడానికి మాత్రమే అని చెప్పేసి అంటారు. కాదండి, దీంతో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం వాడకుండా ఎందుకు ఆపేయాలి? సో ఖచ్చితంగా మనం ప్రతి ఒక్క దాంట్లో యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనం రెసిపీ ప్రిపేర్ చేసామంటే బయట వాళ్ళంతా అలా ఆ స్మెల్కి లోపలికి వచ్చేస్తారండి. అంత మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఎక్కడ మనకి బూడిద గుమ్మడికాయ వాసన అనేది రాదు. ఎవరైనా సరే ఖచ్చితంగా తొంగి చూడాల్సిందే పక్కింటి వాళ్ళు. ఈరోజైతే మా ఇంట్లో అదే జరిగిందండి, ఖచ్చితంగా చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. ఏదో జరుగుతుంది, ఏం చేస్తున్నావు, మంచి స్మెల్ అయితే వస్తుంది అని చెప్పేసి వచ్చి మరీ చూసి వెళ్ళిపోయారు. సో వాళ్ళకు కూడా షేర్ చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి, లే కొత్తగా ఉంది వడలు, టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పేసి అన్నారు. సో మీకు కూడా ఈ వడలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చేయాలనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఇలా రెండోసారి కూడా వడల్ని మనం ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, మనకు టేస్టీగా కరకరలాడుతూ, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండేటువంటి బూడిద గుమ్మడికాయ వడలు అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for all.